ఒంగోలు మంగమూరు రోడ్లోని అచలానంద ఆశ్రమం నందు వరలక్ష్మి వ్రతాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో కొలువు తీరి ఉన్న గోవిందమాంబ అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు చేపట్టిన అనంతరం గోవిందమాంబ అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జరిగిన సామూహిక కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు విశేషంగా పాల్గొని వ్రతాలను చేపట్టారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యములు, సుఖ సంతోషాలు కలుగుతాయని శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి అన్నారు. వరలక్ష్మి రోజున భక్తులు తమ శక్తి కొలది అమ్మవారిని పూజించాలని, ఆరోగ్యాన్ని మోక్షాన్ని ప్రసాదించే దైవ స్వరూపం లక్ష్మీ అమ్మవారి అని అచలానంద ఆశ్రమ నిర్వాహకులు పరిపూర్ణ సిద్ధానంద స్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందారు.
కలవహాయ నమః. అమృతప్రసవే నమః. ఆకారరూపాయ నమః. అయోధ్యాయ నమః. విద్యాయ నమః. ఇంద్రాసుదాయ నమః. నమః. కామవరదాయ నమః. కాంచీ నమః. విద్యాలక్ష్మీ నమః. వాగీశ్యై నమః. వరదేవ్యై నమః. నిరావద్యాయ లక్ష్మీ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
విద్యాలక్ష్మీ నమః. ఓం వాణిశ్రియాయ నమః. యశస్విన్యై నమః. అలకాయ నమః. ఓం ఆదిరక్షణాయ నమః.
ఓం ఐం శ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
కేవలాయ నమః. ఓం కల్వితలకాయ నమః. సర్వసత్యాంగాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం
ఓం కాస్యాయ నమః. దుర్గాయ నమః. ఓం గగ వశిత్వసిద్ధ్యై నమః. ప్రాప్తిసిద్ధ్యై నమః. మంత్రస్య ఉపస్థేంద్రియాధిష్ఠయా వరుణాదిత్య ఋషిః దైవీ గాయత్రీ ఛందః సాత్వికాకారకాకావరభట్టరవీరస్థిత కామేశ్వరాంకనిలయా మహాకామేశ్వరీ శ్రీ లలితావర భట్టారికా హృదయాదేవ్యై నమః.
హ్రీం శ్రీం ఐం హ్రీం
భగమాలిన్యై నమః.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం
నిత్యక్లిన్యై నమః. భేరుండే నమః. వన్యవాసినే నమః. మహావజ్రేశ్వరీ నమః. నాథమయీ నమః.
ఐం హ్రీం శ్రీం
లోపాముద్రామయీ నమః.
ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం
అగస్త్యమయీ నమః. భారతపామయీ నమః.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఓం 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 ఐం హ్రీం శ్రీం.
ధర్మాచార్యమయీ నమః. అణిమాసిద్ధ్యై నమః. లఘిమాసిద్ధ్యై నమః. గరిమాసిద్ధ్యై నమః. మహేశ్వరీ నమః. కౌమార్యై నమః. మహావైష్ణవ్యై నమః. వారాహ్యై నమః. మహేంద్రే నమః. చాముండే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
మహాలక్ష్మీ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
సర్వసంక్షోభిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
సర్వవిద్రావిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
సర్వాకర్షిణ్యై నమః.
ఐం హ్రీం శ్రీం.
రసాకర్షిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
గంధాకర్షిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
చిత్తాకర్షిణ్యై నమః. నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
ఆత్మాకర్షిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
అమృతాకర్షిణ్యై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం.
అనంగమేఖలే నమః.
పరిపూర్ణాత్మబంధువులని యావన మంది భక్తు శుభావనం. మన యొక్క అచలానందాశ్రమంలో ఈరోజు శ్రీ గోవిందమాంబ మహాదేవికి వరలక్ష్మి మహావ్రతం జరపబడుతూ ఉంది. చండీ, గాయత్రి, అన్నపూర్ణ, లక్ష్మీ, పార్వతి, లలిత, సరస్వతి, కనకదుర్గ, మహాకాళి రూపాల్లో నవరాత్రులు అమ్మవారు పూజ అందుకుంటూ ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి పేరుతో పూజ అందుకుంటూ ఉంటుంది. లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి? కేవలం సంపదల కోసమేనా అంటే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, భోగం, భాగ్యం, సుఖం, సంతోషం. ఇక్కడ ఐశ్వర్యం అంటే జీవించి ఉండగా ఆరోగ్యవంతంగా ఉండడం, మరణానంతరం మోక్షం కావడం. ఈ యొక్క ఆరోగ్యాన్ని మోక్షాన్ని ఇచ్చే ప్రదాత అమ్మవారు. కాబట్టి అమ్మవారికి ఎవరైతే ఈరోజు వ్రతం చేస్తారో, లేదా అర్చన చేస్తారో, లేదా ఈ యొక్క వ్రతంలో పాల్గొంటారో, లేదా విన్నప్పటికీ వాళ్ళందరికీ సుఖ సంతోషాలతో పాటు, ఐశ్వర్యాలతో పాటు, భోగభాగ్యాలతో పాటు మోక్షం కూడా సిద్ధిస్తుంది. కనుక అమ్మవారు ఇవాళ శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి పేరుతో పూజ జరుగుతుంది అని అనుకుంటారు అందరూ. కాదు, ఏ దేవాలయంలో అమ్మవారు ఉంటే ఆ అమ్మవారే లక్ష్మి అనే పేరుతోటి వాళ్ళ పూజలు అందుకుంటూ ఉంటుంది. వైకుంఠవాసినటువంటి లక్ష్మీదేవి అన్ని రూపాల్లో అన్ని దేవాలయాల్లో వెలసి ఉన్నది. కాబట్టి భగవంతుడు ఒక్కరే, అమ్మవారు ఒక్క ఒక్కడే జగజ్జనని. ఆమె పేరు విశ్వశక్తి. ఆమె అనేక దేవాలయాల్లో అనేక చోట్ల అనేక రూపాల్లో ఉన్నది. విష్ణువు భార్యగా లక్ష్మీదేవితో పిలువబడుతున్నది, పరమేశ్వరుని భార్యగా పార్వతీదేవితో పిలువబడుతున్నది, బ్రహ్మదేవుని భార్యగా సరస్వతిదేవిగా పిలువబడుతున్నది. ఇలా ఒక్కొక్క రూపాన్ని విస్తరించిన ఆ దేవతలందరూ కూడా ఒకే రూపం, విశ్వ చైతన్యం అనేక రూపాలుగా వచ్చింది. సృష్టి రక్షణార్థమై, సంరక్షణార్థమై, పోషణార్థమై వచ్చినది. అమ్మవారికి వాళ్ళు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అన్నీ లభిస్తాయి. అమ్మవారిని మీకు ఏం కావాలో కోరుకోండి. చివరిగా నాకు మోక్షాన్ని కూడా ప్రసాదించడానికి కోరుకోండి. వీటి రెండుతో పాటు ఎప్పుడూ మీ పాద సేవలో ఉండగలిగే మహద్భాగ్యాన్ని కలిగించండి అని కోరుకోండి. వీటితో పాటు సద్గురువు లభించాలని కోరుకోండి, బ్రహ్మత్వం సిద్ధించాలని కోరుకోండి, బ్రహ్మజ్ఞానం కావాలని కోరుకోండి, మోక్షాన్ని కోరుకోండి. శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రశాంతి.